Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి స్వామివారికి లేదా లక్ష్మీ అమ్మవారికి కాయిన్స్ ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దామండి. మనం 1 రూపీ కాయిన్ కానీ, 2 రూపీస్ కాయిన్ కానీ, 5 రూపీస్ కాయిన్ కానీ మన దగ్గర ఉంటాయి కదా, అవి బాగా కడిగి తుడిచేసి నీట్గా మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. 1 by 1 ఏ విధంగా అంటే గ్లో తీసుకోవాలి. కావాల్సిందైతే ఒక గ్లో అంటే ఇలాగా అంటించడానికి ఫెవిక్విక్ కానీ లేదా ఇలా గ్లో కానీ ఉంటుందండి. అది మనకి 30-40 రూపాయల్లోనే వస్తుంది. కానీ ఒక్కసారి తెచ్చారంటే కనుక చాలా యూస్ఫుల్ అవుతుంది మనకి. నెక్స్ట్ ఏమన్నా చేయాలన్నా కూడా, లేదా వర్క్ చేయాలన్నా, బ్లౌజెస్కి ఏదన్నా అంటించాలన్నా కూడా బాగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ట్రై చేశాక ఒక్క 5 నిమిషాలు లేదా 10 నిమిషాలన్నా వదిలేయాలండి. వెంటనే తీసారంటే కనుక పడిపోతుంది. ఇలాగ 1 by 1 coins అనేది ఇలాగే సెట్ చేసుకోవాలి. మనం మధ్యలో కట్ చేసేసి పైకి ఉన్నారు కదా, ఆ కాయిన్స్ అనేది పైకి ఉండేటట్టు చూసుకోండి. ఆ విధంగా అయితే స్వామివారి పైకి ఉన్నట్టు ఉంటుంది. ప్రతి కాయిన్ కూడా అలాగే పెట్టాలి. Line by line 1 by 1 centre చూసుకుని కరెక్ట్గా పెట్టాలండి. ఈ లేస్ అనేది ఇలాగా మనకి 10-15 రూపాయల్లో ఒక లేస్ వస్తే చాలు. కాయిన్స్ మీ ఇష్టం ఎంత పొడుగు చేసుకుంటారని మీరు ఫోటోని బట్టి మీరు సెట్ చేసుకోవచ్చండి. పొడవు ఎంత కావాలి ఏమిటి అనేది చూసారా, 1 by 1 ఇదే విధంగా మొత్తం సెట్ చేసుకోవాలి. అప్పుడే కదా మనకి కరెక్ట్గా వస్తుందండి, లేదంటే ఊడిపోతుంది. మనం ఎగ్జాక్ట్లీ పట్టపోయామంటే కనుక లుక్ అనేది రాదు. అన్నీ కూడా అదే విధంగా పెట్టుకోవాలండి. ఇది త్వరగా, ఇది నేను అంటించే ఫెవిక్విక్ అయితే కనుక బాగా అంటుకుంటుంది త్వరగా అండి, ఇన్స్టెంట్ అది. అంటే మనం పెట్టిన వెంటనే 5 మినిట్స్లో బాగా గట్టిగా అయిపోతుంది. సో అందుకోసమే నేను ఇది తీసుకొచ్చాను. ఇంకోటి అయితే కనుక కొంచెం టైం పడుతుందండి, మనకు అంత వెయిట్ చేసేంత ఓపిక ఉండాలి కదా అని నేను తీసుకొచ్చింది. ఈ విధంగా తీసుకొచ్చాను, చాలా బాగుంటుంది. నేను ఇంకా కావాలంటే స్వామివారికి కూడా వేసి చూపిస్తాను చూడండి. స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మీ ఇష్టం, ఎవరికైనా ఒక ఫోటోకి మీ ఇంట్లో ఉండే ఫోటోలు చూసుకుని అమ్మవారికి కానీ లేదా స్వామివారికి కానీ.
చూసారు కదా, ఇలాగ అన్నీ కూడా కాయిన్స్ అలాగే పెట్టుకోవాలండి. మొత్తం కాయిన్స్ పెట్టుకున్నాక మీకు వెనకాలనేది కొంచెం మొన్న వీడియోలో చూపించాను కదా, అదేవిధంగా ఏదన్నా మనకి డోరీ వేసేసుకోవాలి. అప్పుడే మనకి స్వామివారి ఫోటోలు గీయడానికి ఈజీగా ఉంటుంది. లేదా దారం రెండిట్లో ఏదో ఒకటి. చూసారా, ఈ విధంగా అన్ని కాయిన్స్ కూడా అదే విధంగా మనం ఆ లేస్కి అంటించవలసి వస్తుంది. అప్పుడే కదా మనకి చూసారు కదండి, ఈ విధంగా అంటించాక 1 రూపీ కాయిన్ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇలాగా మనం శుభ్రపరచుకోవాలి, లేదా వెంటనే బ్యాంక్ నుంచి తీసుకొచ్చినైనా పర్వాలేదు, దాచిపెట్టుకున్న కాయిన్స్ అయినా పర్వాలేదండి. మనం బయట యూజ్ చేసి అయితే కనుక బాగా పసుపు నీళ్ళు కానీ లేదా మంచి నీటిలో కడిగి బాగా ఆరిపోయాక మనం ఈ ప్రాసెసింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఏదేమైనా శుభ్రపరచుకున్నాకే చేయాలండి ఈ ప్రాసెసింగ్ అనేది. మొన్న అయితే 5 రూపీస్ చేశాను, లెంతీగా చేశాను. ఇది కొంచెం చిన్నగా చేశానండి. ఇంకొంచెం చిన్నగా చేసుకుంటే స్టెప్ బై స్టెప్ మనకి లక్ష్మీ కాయిన్స్ అంటారు కదా, ఆ విధంగా చాలా బాగుంటుంది. నేనైతే మాలని ఇలా రెడీ చేశానండి. మీరు ఎలా రెడీ చేస్తారో చూడండి. నేనైతే చాలా బాగా వచ్చింది, బాగా అంటుకున్నాయండి. ఇంకెనకాల ఒక్క ఇది స్టిచ్ చేసుకుంటే చాలు. ఇలాగైతే నేను రెడీ చేశాను. ఆరిపోయింది, చూసారు కదా. ఆరిపోయాక ఇలా ఉందండి మనకి. వెనకాలైతే మన బొందు వేసేసుకుంటే చాలు, రెడీ అయిపోయింది. చూసారు కదా. నెక్స్ట్ స్వామివారికి వేసి చూపించేస్తాను, చూసేసేయండి. మన వీడియో నచ్చింది అనుకునే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నాం కదా అని అనుకోకుండా కామెంట్ కూడా చేయండి, ఎలా చేశాను, మీరు ఎలా చేస్తారు అనేది. చూసారు కదా, నేనైతే సోమవారికి వేసిన ఫోటో అయితే పిక్ చేస్తాను, చూడండి friends. Thank you so much. Like and share.